ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేసింది? మేనిఫెస్టో మరి బైబుల్, ఖురాన్, భగవద్ భగవద్గీతతో సమానం అని చెప్పి అన్నారు. కానీ వాళ్ళు దేవుళ్ళ మీద ఒట్టు పెడుతున్నారు. ఈ భగవద్గీతలో ఈ భగవద్గీతలో ఆ రాముడు ఉంటాడు, ఈ భగవద్గీతలో ఆ లక్ష్మీ నరసింహస్వామి ఉంటాడు, ఈ భగవద్గీతలో అలంపూర్ అమ్మవారు కూడా భగవద్గీత ఉంటది. దాన్ని పాలకులు గుర్తించాలి. దాన్ని ఇవాళ ఇప్పుడు భగవద్గీత వైపు దేవుళ్ళ మీకు వచ్చింది. మేనిఫెస్టో ఏం ఏం చెప్పారు మీరు? తరుగు తాలు తేమ లేకుండా పండించిన ప్రతి గింజ కొంటామన్నారు. ఇవాళ ఈ తరుగు పేరుతోని, తాలు పేరుతోని, తేమ పేరుతోని ఆరు కిలో నుంచి పది కిలోల కటింగ్ పెడితే మీకు భగవద్గీత మీద, బైబిల్ మీద, ఖురాన్ మీద విశ్వాసం ఉన్నట్ట? ఇవాళ దేవుడు అవమానపరిచినట్టే కదా. ఇవాళ బోనస్ ఇస్తున్నారు, ఐదు వందల బోనస్ ఇస్తున్నారు. అంటే దాదాపు ఒక ఎకరానికి ఇలా ఇరవై ఎనిమిది అనుకోరు, ఇరవై ఎనిమిది క్వింటాలు అనుకోరు, అంటే పద్నాలుగు వేల రూపాయలు. పద్నాలుగు వేల రూపాయలు బోనస్ ఏ రైతు అకౌంట్లోనే మీరు వేసిర్రా? మీరు వేసిండ్రా? మరి భగవద్గీత, ఖురాన్, బైబుల్ మీకు అవమానపరిచినట్టే మీరు. ఎవరు ఒట్లు పెట్టమన్నారు మిమ్మల్ని? రెండు లక్షల రుణమాఫీ అన్నారు, అది ఆగస్టు పదిహేను అట. ఇప్పుడు ఎందుకు చేస్తలేరు? ఆగస్టు పదిహేను ఏం లెక్క? ముహూర్తం తీసుకున్నారా మళ్ళీ? అన్న బైబుల్, ఖురాన్, భగవద్గీత వచ్చి ముహూర్తం తీసుకున్నారా ఆగస్టు పదిహేను? ఇప్పుడు ఏ నెలలు మీకు ఇబ్బంది ఏంది? ఇవాళ ఇవాళ రెండు లక్షల రుణమాఫీ చేస్తే దాదాపు ప్రభుత్వానికి ముప్పై వేల కోట్ల అదనపు ఖర్చు వస్తుంది, ముప్పై వేల కోట్ల రూపాయలు. దానికి ఖర్చు పెట్టడానికి నిధులున్నాయట. ఇప్పుడు మీరు ఇచ్చిన తరుగు తాలు తేమ పేరుతోనే అవి అవి ఏం లేకుండా కొంటే మీ మీద కేవలం ఏడు వందల కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుంది మీకు. ఈ ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి మీకు కొన్ని ఇబ్బంది ఏంది? ఇలా ఆగస్టు పది నాడు ముప్పై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతాను ఎట్లా అంటున్నారు? ఇవాళ బోనస్ బోనస్ మీరు రైతులకు ఇస్తే ఐదు వందల రూపాయలు చొప్పున బోనస్ ఇస్తే మీకు ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు వస్తుంది. ఈ ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి మీకు ఉండే ఇబ్బంది ఏంది? ఇలా ఆగస్టు పదిహేను ముప్పై వేల కోట్ల రూపాయలు ఎట్లా ఖర్చు పెడతారు? ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే బోనస్ ఇలా తరుగుదాలు తేమ లేకుండా కొనేటువంటి అవకాశం ఉన్నప్పుడు కూడా ఇవి ఖర్చు పెట్టడానికి పైసలు అంటున్నారు. ఇలా మళ్ళీ ఆగస్టు పదిహేను మాత్రం ముప్పై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మేము రుణమాఫీ చేస్తామంటున్నారు. ఇది ప్రజలు ఏ విధంగా నమ్ముతారు? మరి బైబుల్, భగవద్గీత, ఖురాన్ మీద మీకు విశ్వాసం ఉందా లేదా? ఏ విధంగా ప్రమాణం చేశారు మీరు? ఇలాగా రైతులకు, కౌలు రైతులకు ఇలా పదిహేను వేల రూపాయలు అకౌంట్లు వేస్తున్నారు, ఏమైంది? రైతు కూలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నారు, ఏమైంది? కాబట్టి ఇవన్నీ కూడా మీది మీది మాటలు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ చాలా ప్రాంతాల్లో ఇలా కనీసం సెంటర్లో కనీస సౌకర్యాలు, కొనుగోలు సరైన దిశగా ఇలా పనులు కొంటలేరు, రైతులను బెదిరిస్తున్నారు, దళారీ వ్యవస్థను పూర్తి స్థాయిలో తీవ్రతరం చేశారు. ఇవాళ లాస్ట్కు ఈ ప్రభుత్వం కొంటదా కొనదా? మా బ్యాంకులో అకౌంట్లో మా బ్యాంక్ అకౌంట్లో పైసలు పడే కూడా గ్యారంటీ లేదని చెప్పి భయపడ్డ రైతులు ఇలా పదహారు వందలకు పదిహేను వందలకు బయట మార్కెట్లో అమ్ముకునే పరిస్థితి వచ్చింది.